ఎండి కొండల పైన కొలువున్నాడు కైలాసవాసుడు కదిలొస్తున్నాడు. ఎండి కొండల పైన కొలువున్నాడు కైలాసవాసుడు కదిలొస్తున్నాడు. బం బం బోలే బం బం బోలే బం బం బోలే శంకర శంకర శంకర. నంది వాహనమెక్కి ముద్దుగున్నాడు ఎల్లలోకాలు స్వామి ఏలుతున్నాడు. నంది వాహనమెక్కి ముద్దుగున్నాడు ఎల్లలోకాలు స్వామి ఏలుతున్నాడు. బం బం బోలే బం బం బోలే బం బం బోలే శంకర శంకర శంకర. ఎండి కొండలపైన కొలువున్నాడు కైలాసవాసుడు కదిలొస్తున్నాడు. దేవదేవుడు ముక్కంటి ఈశుడు ముల్లోకాధిపతి ముక్తినాథుడు. దేవదేవుడు ముక్కంటి ఈశుడు ముల్లోకాధిపతి ముక్తినాథుడు. కలియుగాని కనుసైగత నడుపుతున్నాడు శివయ్యా స్వామి శివయ్యా. నీ నామాలు నీ మాయలు చాలించయ్యా శివయ్యా. శివయ్యా స్వామి శివయ్యా, నీ మాయలు చాలించయ్యా శివయ్యా. నీ శివయ్యా స్వామి శివయ్యా, నీ ఆటలు చిత్రాలు తండ్రి శివయ్యా. ఎండి కొండలపైన కొలువున్నాడు కైలాసవాసుడు కదిలొస్తున్నాడు. బం బం బోలే బం బం బోలే బం బం బోలే శంకర శంకర శంకర. పుట్టుకనిస్తాడు ప్రాణం పోస్తాడు కీలు బొమ్మలు చేసి ఆటలు ఆడిస్తాడు. బం బం బోలే బం బం బోలే బం బం బోలే శంకర శంకర శంకర. దుఃఖమునిస్తాడు ఆనందమునిస్తాడు మట్టి బొమ్మను చేసి మాయను చూపిస్తాడు. దుఃఖమునిస్తాడు ఆనందమునిస్తాడు మట్టి బొమ్మను చేసి మాయను చూపిస్తాడు. బం బం బోలే బం బం బోలే బం బం బోలే శంకర శంకర శంకర. ఎండి కొండలపైన కొలువున్నాడు కైలాసవాసుడు కదిలొస్తున్నాడు.